ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, తపస్సు కాల ఐదవ రోజులో మనం ప్రవేశించాం. ఈ ఐదవ రోజు దేవుని యొక్క సందేశం మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము నలభై వచనంలో ప్రభు ఈ విధంగా చెప్తూ ఉన్నారు.
అందుకు ఆయన వారితో, ఈ నా సోదరులలో
అందుకు ఆయన వారితో, ఈ నా సోదరులలో అత్యల్పుడైన ఏ ఒక్కరికి మీరు ఇది చేసినట్లయితే అది నాకు చేసినదని మీతో నిశ్చయముగా చెప్తున్నాను.
అత్యల్పుడైన ఏ ఒక్కనికి మీరు ఇది చేసినప్పుడు అది నాకు చేసితిరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ తపస్సు కాల పుణ్యకార్యాలలో ఈ ఒక్క దేవుని యొక్క వాక్యం మనకందరికీ ఈ తపస్సు కాలంలో మనం చేయవలసినటువంటివి మనకు ఎరుకపరుస్తూ ఉంది. ఈ అత్యల్పులలో ఏ ఒక్కరికి మీరు చేసినట్లయితే అది నాకు చేసు చేసినట్లేనని దేవుడే క్రీస్తు ప్రభువే స్వయాన ఆయన ఈరోజు సువిశేష పట్టణంలో మనకి బోధిస్తూ ఉన్నారు. అయితే మనకు ఈ అత్యల్పులు ఎవరు? ప్రభు చెప్తున్నారు, ఈ అత్యల్పులలో ఏ ఒక్కరికి మీరు చేసినట్లయితే అది నాకు చేసినట్టు. మరి అత్యల్పులు ఎవరు? ఎవరు అత్యల్పులు? అత్యల్పులు అని చెప్పినప్పుడు ప్రభు దేవుని వాక్యమే చెప్తుంది, ఎవరైతే ఆకలి దప్పులుగా ఉంటారో, ఎవరైతే వస్త్రహీనులై ఉంటారో, ఎవరైతే చెరసాలలో ఉంటారో వారు ఈ అత్యల్పులని ప్రభు చెప్తున్నారు. ఆకలి ఉన్నప్పుడు మీరు ఆహారాన్ని ఇచ్చారు, నేను దప్పికొన్నప్పుడు దాహాన్ని తీర్చారు, నేను వస్త్రహీనుడైనప్పుడు నాకు వస్త్రాన్ని ఇచ్చారు, నేను పరదేశినైనప్పుడు పరామర్శించారు. అంటే ఎవరైతే వస్త్రహీనంగా ఉంటారో, ఎవరైతే ఆకలి దప్పులుగా ఉంటారో, ఎవరైతే నిస్సహాయ స్థితిలో ఉంటారో వారందరూ అత్యల్పులే. అది నేను కావచ్చు, మీరు కావచ్చు, మరి ఎవరైనా కావచ్చు.
మన సమాజంలో, మన యొక్క కథోలిక సంఘంలో, మన యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి వారు చాలామంది ఈ అత్యల్పులుగా ఉన్నారు. మరి అటువంటి వారికి మనం ఏది చేసినా దేవునికి చేసినట్లని ప్రభు చెప్తున్నారు. అందుకనే దేవుని వాక్యం చెప్తుంది, సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనంలో దేవుని వాక్యం చెప్తుంది, ప్రియమైనటువంటి ప్రియులారా, మీరు పేదలకు మీరు పేదలను ఆదుకున్నచో ఆ ప్రభుకి మీరు అప్పిచ్చినట్లయితే అప్పు ఎవరు తీరుస్తారు?
ఆయన తప్పక.
దేవుడే తప్పక తీరుస్తాడు. Praise the Lord. Praise the Lord.
Praise the Lord.
మనం ఏ పని, ఏ చిన్న సహాయం చేసినా అది దేవునికి అప్పిచ్చినట్లని దేవుని వాక్యం. ఏది ఇచ్చినా, ఏ సహాయం చేసినా, మాట సహాయం, మనకున్న దాంట్లో ఇతరులకు పంచుకోవటం, అది ఏ విషయమైనప్పటికీ మనం మదిలో నిలుపుకోవాలి, అది నేను దేవునికి పంపించినట్లే. అదేవిధంగా అది ఒక నిధి అని మనం గ్రహించాలి. మరి ఎవరికైతే ఏ విధంగా సహాయం చేస్తామో అది మనం మనమే ఒక నిధిని ఏర్పాటు చేసుకుంటున్నాం. నిధి అంటే అది ఆపదలో మనకి సహాయపడుతుంది. మన బంగారాన్ని, ధనాన్ని లోపల ఎందుకు పెట్టుకుంటున్నారు? ఎందుకు పెట్టుకున్నాం? ఎందుకు పెట్టుకుంటున్నాం మనం? అది ఎప్పుడైనా మనకి ఆపదలో ఉన్నప్పుడు ఆదుకుంటుంది. ఎప్పుడైనా మనకి ఆపదలో ఉన్నప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళగలం మనం? అమ్మా, అవును, అక్కడ పెట్టుకుని డబ్బులు సంపాదించిన ఆపదలో మనం అది మనకు సహాయపడుతుంది. అదేవిధంగా నువ్వు ఏ పని చేసినా సరే, ఏ సహాయం చేసినా సరే అది నీకు ఒక నిధిగా ఉండి నువ్వు ఆపదలో ఉన్నప్పుడు అది నీకు సహాయంగా ఉంటుందని నేను వాక్యం. ఎందుకంటే ప్రియమైనటువంటి సహోదరులారా, మనం ఏం చేసినా సరే, ఏ సహాయం చేసినా సరే అది దేవునికి చేసినట్లు, అది మనకి దేవుడు తప్పనిసరిగా తీరుస్తారనేటువంటి ఆలోచనతో మనం చేయాలని దేవుని వాక్యం. అయితే ఈరోజు మనం విన్నటువంటి మొదటి పట్టణంలో ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని వాక్యం చెప్తుంది లేవి కాండములో పంతొమ్మిదవ అధ్యాయము ఈరోజు విన్నటువంటి మొదటి పట్టణంలో ఈ తపస్సు కాలంలో మనం చేయకూడనటువంటి పనులు, కొన్ని రోజుల క్రితం కూడా ఇదే విషయాన్ని ధ్యానించాం. దేవుడు ఎందుకని పదే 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 ఇదే సత్యాన్ని బోధిస్తున్నాడంటే మనలో అటువంటివి ఉన్నాయి కాబట్టి. అందరూ అనుకుంటున్నారు భాను ఫాదర్ ఇక్కడ వచ్చిన కానుండి ఒకే విషయాన్ని గురించి బోధిస్తూ ఉన్నారు. దేని గురించి? దేని గురించి ప్రమీల? నేను దేని గురించి బోధిస్తున్నాను వచ్చిన కానుండి? అమలా? తగులాడకూడదు, అసూయగా ఉండకూడదు, స్వార్థం ఉండకూడదు, అబద్ధం ఆడకూడదు, అందరితో సఖ్యతగా ఉండాలి. మనలో మార్పు అనేది రావాలి. పోయిన విచారణ గురువులు వేరు, నేను వేరు. మన విచారణ అయిన కాడి నుండి ఎంతోమంది బోధించారు, కానీ మనలో ఏకోచారా మార్పు రాలి. వచ్చిందా? మనలో స్వార్థం మనం విడనాడుతూ ఉన్నామా? ఒకరంటే ఒకరు మనం సఖ్యతగా ఉంటూ ఉన్నామా? సోదర భావం పెంచుకుంటున్నామా? దీక్ష తీసుకున్నప్పుడు కూడా గ్రూపులు పెట్టుకుని దేని గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం? ఎందుకు తీసుకున్నారు మీరు దీక్ష? ఆరేలా ఏడేలా ఏం ఉపయోగం? మరి దీక్ష ఎందుకు మనం తీసుకున్నారు? అందుకనే ఈరోజు మనం విన్నటువంటి మొదటి పట్టణంలో కూడా అదే వాక్యాలు దేవుడు చెప్తూ ఉన్నాడు. మనము ఈ దీక్షలో ఉన్నప్పుడు ఈ నలభై రోజులు పవిత్రమైనటువంటి జీవితం జీవించాలని దేవుని వాక్యం చెప్తుంది. మనం ఏం చేయాలంటే ద్వితీయ లేవి కాండము పంతొమ్మిదవ అధ్యాయము పద్నాలుగు చివరి వచనంలో ప్రభు చెప్తూ ఉన్నాడు, మీరు మీ ప్రభువులకు భయపడండి.
మీ ప్రభువులకు భయపడుడి. భయపడుడి.
మనం ప్రభువులకి భయపడాలి, ఆయన యొక్క ఆజ్ఞలకు మనకు భయపడాలి. ఈ రోజుల్లో దేవుడు అంటే భయభక్తులు ఎవరికి? భయం అనేది ఏ కోచాన లేదు. ప్రభు సాక్షాత్తుగా చెప్తున్నాడు, మనం భయభక్తులు కలిగి జీవించాలి. అదేవిధంగా పదిహేను వచనంలో రెండవ లైన్లో న్యాయమును పాటించడం, మనము న్యాయంగా ఉండాలి. అదేవిధంగా పదిహేడవ వచనంలో చివరి వచనము, అతని తప్పిదములను గూర్చి అతన్ని మందలించు. ఎవరైనా మన సమాజంలో తప్పులుగా ఉన్నారు, దేవుని అంటే భయభక్తులు లేరు, వారిని మనం మందలించాలి.
కనీసం ఈ నలభై రోజులు దీక్ష తీసుకున్నటువంటి వారు కొంతమంది ఈ ట్రాక్ సక్రమ మార్గంలో నడవనట్లయితే దీక్ష తీసుకున్నటువంటి వారు మీరు చెప్పాలి. మీరు ఒకరినొకరు సరిదిద్దుకోవాలి. దేవుని వాక్యం చెప్తుంది, మందలించాలి. కొంతమంది మనం ఆలోచించాం, దేనికి తీసుకున్నాము ఏంటో తెలియదు, ఏదో ఫ్యాషన్గా వాళ్ళు తీసుకున్నారు కదా గుడ్డెలు చేతులు పడినట్లు మనం కూడా పడతాం, ఉపయోగం లేదు. అదేవిధంగా చివరిగా మనం చేయ చేయకూడనటువంటిది, మనం చేయవలసింది ఈ నలభై రోజుల్లో నిన్ను వలె నీ పొరుగు వారిని
నీ పొరుగు వారిని కూడా
మనం ప్రేమించాలి. ఇది మన చిన్ననాటి నుండి దేవుడు చెప్పినటువంటి వాక్యం. మొదటి నుండి నీ వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. ఈ కొత్తగా మనం విన్నటువంటి వాక్యం ఏమి కాదు. మనం చేయకూడనటువంటిది ప్రియమైనటువంటి సహోదరులారా, పదకొండవ వచనంలో నీ దొంగలెక్కకము, మోసము చేయకము, అబద్ధమాడకము, నా నామమున అసత్య ప్రమాణం అబద్ధమాడు చేయకము, నా నామమును అమంగళము చేయకుడు, నీ పొరుగు వారిని ప్రేమించు.
నా నామమున అబద్ధము చేయకు. నీ పొరుగు వారిని.
చేసేయని ఇయే. మన దైనందిన జీవితంలో మన తపస్సు కాలంలో ఉన్నా, దీక్ష తీసుకున్నా చేసే పనులేంటి ఇవే కదా. మరి అందుకనే దేవుడు ఒకటి ఒకటి ఒక్క అనేసి చెప్తూ ఉన్నాడు. ఇప్పుడు కాదు చెప్పింది, ఎప్పుడు చెప్పాడు? దేవుడు పలికినటువంటి వాక్యం ఎప్పుడు? ఇశ్రాయేలు ప్రజలు ఆరంభం నుండి అదే ధోరణిలో ఉన్నారు. ద్వారా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనము ఇరుగు పొరుగు వారి ఎడల వ్యతిరేకముగా తిరుగాడుచు చాడీలు చెప్పకూడదు. నీ హృదయంలో పొరుగు వారి మీద ద్వేషము పెట్టుకోవద్దు. ఇదే దేవుని వాక్యం. మరి అటువంటి విషయాలు మరొకసారి మననం చేసుకుని దేవునిలో జీవించడానికి, ఇరుగు పొరుగు వారిని ప్రేమించడానికి, మనకు తోచిన విధంగా ఇతరులకు సహాయం చేయడానికి, ఈ అత్యల్పులలో ఎవరికి చేసినా అది నాకు చేసినట్లు అనేటువంటి భావముతో మనం మెలగటానికి ప్రభు వల్ల దీవించాలని ప్రార్థన. పితా, పవిత్రాత్మ నామమున.
ఆమేన్.